ఓం నమో వెంకటేశాయ. konaseema tirumala vadapalli Venkateswara స్వామి దివ్య కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరపడం అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే 18వ తారీఖుని సాయంత్రం ధ్వజారోహణ అంకురార్పణతో స్టార్ట్ అయ్యి 19వ తారీఖుని మధ్యాహ్నం 2:15 రథోత్సవం జరుగుతుంది. మడ వీధుల్లో భక్తులందరూ వచ్చి రథోత్సవం తిలకించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం 6 గంటల కళ్యాణ మండపం నందు కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణ మహోత్సవాలకి భక్తులందరూ ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే వచ్చిన భక్తులందరూ తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరి ప్రార్థిస్తున్నాం. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. konaseema జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవోత్సవంగా జరగబడుతున్నాయి. ఈ నెలగా 18/4/2024 అనగా గురువారం నుంచి రేపటి నుంచి స్వామివారి యొక్క విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహ వాచనం, దీక్షాధారణ, వాస్తు పూజ, అంకురార్పణ, స్వామివారి యొక్క ధ్వజారోహణ, దిగ్దేవతా బలిహరణ కార్యక్రమాలతోటి నీరాజన మంత్రపుష్పాలతోటి పరిసమాప్తమవుతాయి. శుక్రవారం ఉదయం సుప్రభాత సేవతోటి స్వామివారి యొక్క మేలుకొలుపు, తీర్థబిందు తీసుకురావడం, స్వామివారి యొక్క అర్చన, అనంతరం స్వామివారి యొక్క సర్వదర్శనాలతోటి ఏర్పాటు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారి యొక్క దివ్య రథోత్సవం అత్యంత వైభవోత్సవంగా 4 మాడవీధుల్లో జరపబడుతుంది. రాత్రి 6 గంటలకు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోత్సవంగా జరపబడుతుంది. ఈ యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క కరుణాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము. 20వ తారీఖు అనగా ద్వాదశి శనివారం రోజున స్వామివారి యొక్క పొన్నవాహనోత్సవం రాత్రి 7 గంటలకు అత్యంత వైభవోత్సవంగా జరపబడుతుంది. 4 మాడ వీధులు గ్రామోత్సవం జరపబడుతుంది. ఆదివారం రోజున స్వామివారి యొక్క మహదాశీర్వచనం అనే కార్యక్రమంతో, సదస్య వ్రతం అనే కార్యక్రమంతో వేద పండితులతోటి వేద ఆశీర్వచనం జరపబడుతుంది. తదనంతరం స్వామివారికి సోమవారం రోజున స్వామివారి యొక్క వృద్ధ గౌతమి నది తీరాన్న తెప్పోత్సవ కార్యక్రమం కనులారా వీక్షించి ఈ యొక్క స్వామివారి యొక్క కరుణాకటాక్షాలు పొందవలసిందిగా వృద్ధ కరుణాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము. మంగళవారం రోజున స్వామివారి యొక్క అవభృతోత్సవ స్నానం చక్ర స్నానంతో స్వామి మహాపూర్ణావతి కార్యక్రమంతో పరిసమాప్తమవుతాయి. చక్ర స్నానంతో పరిసమాప్తమవుతాయి. బుధవారం రోజున స్వామివారి యొక్క పౌళింపు సేవా కార్యక్రమంతో ద్వాదశ ప్రదక్షిణాలతోటి స్వామివారి యొక్క పవళింపు సేవా కార్యక్రమాలతోటి పరిసమాప్తమవుతాయి. ఈ యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాల్లో ప్రతి ఒక్కరూ కూడా కనులారా వీక్షించి స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.